ఇండిగో విమాన సేవల అంతరాయాల నేపథ్యంలో నెలకొన్న గందరగోళంపై ప్రధాని నరేంద్ర మోదీ ఆందోళన వ్యక్తం చేసినట్లు కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. ప్రయాణికులకు అసౌకర్యం కలగకుండా చూడాలని ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో ఎంపీలకు మోదీ సూచించినట్లు వివరించారు. నిబంధనలు, చట్టాలు వ్యవస్థను సరిదిద్దేందుకే కాని ప్రజలను వేధించడానికి కాదని ప్రధాని తెలిపినట్లు కిరణ్ రిజిజు చెప్పారు. ప్రజల జీవితాలను సులభతరం చేసేలా అన్ని రంగాల్లో సంస్కరణలు చేపట్టాలని ప్రధాని సూచించినట్లు వెల్లడించారు. ఎన్నికల సంస్కరణలు, ఎస్ఐఆర్పై విపక్షాలు అసత్యాలను ప్రచారం చేస్తున్నాయని కేంద్ర మంత్రి దుయ్యబట్టారు. పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు సమీపించడం వల్లే వందే మాతరంపై పార్లమెంట్లో చర్చించాలని కేంద్రం నిర్ణయించిందన్న ప్రతిపక్షాల ఆరోపణలను కిరణ్ రిజిజు ఖండించారు. నూట యాభై ఏళ్ల క్రితమే నవంబర్ ఏడున వందే మాతరాన్ని రచించారని, ఆ తేదీలను తామెలా నిర్ణయించగలమని విపక్షాలను ప్రశ్నించారు. బీహార్ ఎన్నికల్లో ఘన విజయానికి గాను ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలో ప్రధాని మోదీని ఎంపీలు సత్కరించినట్లు పేర్కొన్నారు.